రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఈరోజు ఈ వీడియోలో చీరాల దగ్గర ఉన్న ఓడరేవు బీచ్కి వెళ్ళే దారి, బీచ్ కూడా చూద్దాం. కొంతమంది వీడియోస్ కింద కామెంట్ చేస్తున్నారు, అసలు ఏం చూపించావు ఏంటి అని చెప్పని. నేను ఏం చూపించినా సరే నా ముఖ్య ఉద్దేశం నా వీడియోస్ ద్వారా రోడ్డు భద్రత గురించి అవగాహన కల్పించాలనేది నా ముఖ్య ఉద్దేశం. బైక్ మీద వెళ్ళినప్పుడు హెల్మెట్ పెట్టుకుంటే తలకాయ పగలకుండా ఉంటుంది. అదేవిధంగా కారులో వెళ్ళినప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకుంటే మన ముక్కు కావచ్చు, తల కావచ్చు పగలకుండా చాలా సేఫ్గా జర్నీ అయితే మనం చేస్తాం. చాలా ప్రదేశాల్లో రోడ్ పక్కన బోర్డులు అయితే ఉంటాయి, ఇక్కడ లెఫ్ట్ ఉంది, ఇక్కడ రైట్ ఉంది, ఇక్కడ జంక్షన్ వస్తుంది, ఇక్కడ స్పీడ్ బ్రేకర్ ఉంది అని. అటువంటి మనం పట్టించుకోకుండా జర్నీ చేస్తూ ఉంటాం. అటువంటివన్నీ చూసి ప్రయాణం చేయాలి. అదే రోడ్డు భద్రత అనేది మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కొంతమంది తెలుసు, కొంతమంది ఉన్నా కూడా పాటించరు. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే రోడ్ సేఫ్టీ ఫస్ట్ అని చెప్పానంటే మనం క్షేమంగా గమ్యం చేరాలంటే రోడ్ సేఫ్టీ ఫస్ట్. సరే, ఇప్పుడు వీడియోలోకి వెళ్తే చీరాల దగ్గర నుంచి ఓడరేవు, చీరాల టౌన్ నుంచి అంటే రైల్వే స్టేషన్ దగ్గర నుండి ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. అదే బైపాస్ రోడ్ నుంచి అయితే ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఈ ఓడరేవు బీచ్ అనేది అక్కడ పల్లికర్ల గ్రామం, అంటే మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో ఆ గ్రామం దగ్గర అయితే బీచ్ ఉంటుంది. బీచ్ బాగుంటుంది, మనకి ఫ్రెష్గా సముద్ర చేపలు కావచ్చు, రొయ్యలు కావచ్చు, కావాలంటే దొరుకుతాయి. ఇక్కడైతే టోల్ గేట్ కట్టి వెళ్ళాలి యాభై రూపాయలు. కాకపోతే ఇక్కడ ఎండు చేపల వాసన అయితే ఉంటుంది, అందులో ఎటువంటి డౌట్ అయితే లేదు. ఎందుకంటే అక్కడ పల్లికర్ల గ్రామం కాబట్టి వచ్చిన చేపలను ఎండబెట్టడం ఇవన్నీ చేస్తూ ఉంటారు కాబట్టి ఎండు చేపల వాసన అయితే ఉంటుంది. కానీ ఒక వ్యూ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఆ సముద్రంలో వాళ్ళ పడవలన్నీ కూడా వేట అయిపోయిన తర్వాత సముద్రం లోపలే కట్టేస్తారు. ఆ వ్యూ అంతా కూడా చూడటానికి అయితే చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ బీచ్ నుంచి రైట్ తీసుకుని వెళ్తే ఇంకొక బీచ్కి వెళ్తుంది. ఆ బీచ్లో అయితే రిసార్ట్లు ఇవన్నీ ఉంటాయి. అది నెక్స్ట్ వీడియోలో అయితే నేను చూపిస్తాను ఆ బీచ్ ఏంటి అనేది. కానీ ఈ బీచ్ నుంచి ఆ బీచ్కి ఒక ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ సముద్రం వారిన జర్నీ ఉంటుంది. ఆ జర్నీ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఖచ్చితంగా ఈ బీచ్కి వెళ్ళిన ఆ బీచ్ కంటే సముద్రం పక్కన సరదాగా రోడ్డు కనిపిస్తుంది. ఆ వ్యూ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. వాటర్ బీచ్ అయితే మాత్రం సేఫ్ అండ్ సెక్యూర్ అన్నమాట. ఎందుకంటే ఒక గ్రామం పక్కన ఉంటుంది. ఇది చూస్తే కంప్లీట్గా గ్రామం పక్కన ఉంటుంది. ఇది పోలీస్ చెక్ పోస్ట్ అయితే ఇక్కడ పెట్టారు. అంటే మన వాళ్ళు విన్యాసాలు ఎక్కువ చేస్తున్నారని చెప్పని కొంచెం పెట్టారు. సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటుంది కాబట్టి ఇటువంటి బీచ్లకి అయితే మనం చాలా ఫ్యామిలీస్తో వెళ్ళినప్పుడు చాలా సౌకర్యంగా అయితే ఉంటుంది. ఏదేమైనా కూడా మనం బైక్ మీద వెళ్ళినా, కారు మీద వెళ్ళినా, ఆఖరికి నడుచుకుని వెళ్ళినా సరే రోడ్డు నిబంధనలు అయితే పాటిద్దాం, రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.